ఇంటికి వెళ్తాం లేదు. సండే కదా.
మీరు ఎవరికైనా రెగ్యులర్ ఏంటనేది అతను అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని ఏదో ఒకటి చేసేటట్టు.
నమస్కారం. ఈరోజు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర సమావేశం కర్నూలు జిల్లాలో జరగడం జరిగింది. ఈ సమావేశంలో న్యాయవాదులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి చట్టాలపైన, ఈ కొత్తగా వచ్చినటువంటి అడ్వకేట్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి కొత్తగా తీసుకొచ్చారు. వీటి వల్ల అడ్వకేట్లు న్యాయవాదంగా పోరాడడానికి ఇబ్బందిగా పడేటువంటి పరిస్థితులు తలెత్తేటువంటి ప్రభుత్వం సృష్టిస్తుంది. అదేవిధంగా జూనియర్ విద్యార్థులకు ఏదైతే లా నేస్తమైనటువంటిది 5,000 రూపాయలు ఇచ్చేది కూడా ప్రభుత్వము ఆపేసింది. దాన్ని 10,000కు చేస్తామని చెప్పి కూడా గతంలో ప్రభుత్వం వాగ్దానం చేసింది. అదేవిధంగా ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలపైన ఈ మధ్యకాలంలో ఎవరైతే న్యాయం కోసం ప్రజల తరపున, కక్షిదారుల తరపున కొట్లాడుతున్నారో వాళ్లకు రక్షణ లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు భూ కబ్జాదారులు, రాజకీయ నాయకులు అడ్వకేట్ల మీద దాడి చేసేటువంటి ప్రయత్నము జరుగుతున్నాయి. హత్యలు కూడా గావించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరైతే న్యాయం కోసం పోరాడుతున్నారో, ఎవరైతే కక్షిదారులు, ఎవరైతే అన్యాయానికి గురైంటారో వాళ్ళ తరపున ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళకి రక్షణగా ఉండేటువంటి న్యాయస్థానంలో ఉండేటువంటి న్యాయవాదులకే రక్షణ లేకుంటే రేపు జరగబోయేటువంటి పరిణామాలు తీవ్రంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి న్యాయవాదులకు రక్షణగా ఉండేటువంటి నేషనల్ వైడ్గా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా ప్రధానంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా లాయర్లు చనిపోయినటువంటి వాళ్లకు స్టైపెండ్ ఇచ్చేటువంటిది, అంటే ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఆ ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి గ్రాంట్ ఇవ్వకుండా న్యాయవాదులు చనిపోయినటువంటి కుటుంబాలకు కూడా ఇబ్బంది అనేటువంటి జరుగుతుంది. అది తక్షణమే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సమావేశంలో డిమాండ్ చేయడము జరిగింది. నా పేరు Singaraju Lakshman, advocate, All India Lawyers Union Kurnool జిల్లా అధ్యక్షుడు. Thank you.